స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై నాలుగవ సర్గ. భగీరథుని మనోరథము నెరవేరింది. గంగాజలము సగరపుత్రుల భస్మరాసుల మీద ప్రవహించింది. వారిని పునీతులను చేసింది. వారందరికీ స్వర్గలోక ప్రాప్తి కలిగించింది. అప్పుడు బ్రహ్మదేవుడు భగీరథునితో ఇలా పలికాడు. నీవు కోరినట్టు గంగ సగరపుత్రుల భస్మరాసుల మీదుగా ప్రవహించింది. అరవై వేల మంది సగరకుమారులు స్వర్గమునకు వెళ్ళినారు. సాగరములు ఉన్నంత వరకు వారు స్వర్గములో ఉండగలరు. గంగను నీవు స్వర్గము నుండి భూమికి తీసుకువచ్చావు కాబట్టి ఆమె నీకు పుత్రికతో సమానం. అందుకని గంగ ఇప్పటి నుండి భాగీరథి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ గంగ దేవలోకము నుండి భూలోకమునకు, అక్కడి నుండి పాతాళమునకు ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపథ అనే పేరుతో కూడా పిలువబడుతుంది. ఓ భగీరథ, ఈ పవిత్ర గంగాజలముతో నీ పితరులకు తర్పణములు విడిచి నీ మాట నిలబెట్టుకో. ఎందుకంటే పూర్వము సగర చక్రవర్తి మనువడు అంశుమంతుడు, దిలీపుడు ఎవరూ ఈ పని చేయలేకపోయారు. దేవలోకంలో ఉన్న గంగను భూలోకమునకు తీసుకుని వచ్చి మహోపకారం చేశావు. అఖండమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నావు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ పుణ్యగంగాజలములలో స్నానం చేసి పునీతుడు కా, నీకు పుణ్యం వస్తుంది అని పలికాడు బ్రహ్మ. తరువాత బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత భగీరథుడు తన పితరులకు, పితామహులకు, ప ప్రప్రపితామహులకు జలతర్పణములు విడిచి వారికి పుణ్యలోకములు ప్రాప్తించేటట్టు చేశాడు. ఓ రామ, ఇది గంగావతరణం కథ. ఈ గంగావతరణము కథ చదివినవాడు విన్నవాడు పాపములు నశించి పుణ్యలోకములు పొందుతాడు. రామ, సంధ్యాకాలము అయినది, వెళ్ళి సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వర్తించదము అని పలికాడు విశ్వామిత్రుడు. ఇది శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై నాలుగవ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.